జుట్టు రాలిపోకుండా మృదువుగా ఒత్తుగా పెరగాలి అని అనుకునే వాళ్ళకి ఈ వీడియో అన్నమాట. ఏ చక్కగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే మీకు ఎప్పుడు వినే ఉంటారు, కానీ ఇది the best option అనమాట హెయిర్కి గ్రోత్ కోసం. కలబంద గుజ్జు ఏ చక్కగా కలబంద చెట్టుకి బాగా గుజ్జు ఉన్న కాడని ఒకటి కట్ చేసుకొని ఏ చక్కగా శుభ్రంగా కడిగి పైన తోలు తీసేసి పై భాగాన కండని, లోపలున్న కండని ఏ చక్కగా తీసుకోండి. ప్రశాంతంగా హెడ్ బాత్ చేసి ఈ కండని మిక్స్ పట్టుకోండి. మిక్స్ పట్టి మృదువుగా ఒత్తుగా పెరగాలంటే ఈ కలబంద యొక్క లోపల భాగాన్ని కండని తీసి ఏ చక్కగా మిక్సీ జార్లో వేసి మిక్స్ పట్టుకోవడం బాగుంటుందన్నమాట. మిక్స్ పట్టేసి దీంతో పాటు మీకు మెంతిపిండి ఉంటే మెంతిపిండి పౌడర్ని యాడ్ చేసుకోండి. లేదనుకుంటే కలబంద గుజ్జు ఒక్కటే పెట్టుకొని ఒక బౌల్లోకి మిక్స్ పట్టుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకొని ఆయిల్ మాదిరిగా లేదంటే ఒక స్ప్రే బాటిల్లో కానీ పోసుకొని హెయిర్ అంతా మెత్తగా స్ప్రే చేసుకోవడం, లేదంటే ఆయిల్ లాగా అప్లై చేసుకోవడం కానీ చేసి ఏ చక్కగా ఒక నలభై నిమిషాలు లేదా గంట పాటు తలకి అలానే ఉంచుకొని తలస్నానం చేయడం వల్ల తల జుట్టు కలబంద పెరగడం వల్ల జుట్టు మెత్తగా ఉంటుంది. మృదువుగా ఉండడం వల్ల జుట్టు ఎప్పుడైతే మెత్తగా మృదువుగా ఉంటుందో అప్పుడే జుట్టు యొక్క పెరుగుదల స్టార్ట్ అవుతుంది. చిక్కు చిక్కుగా చంద్రబందరగా ఉంటే ఎక్కువ జుట్టు పెరగదనమాట. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching this.